మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలని నా కోరిక. అది ఇలాంటి ఇత్తడి పళ్ళాలు ఉంటాయి కదమ్మా మన ఇంట్లో, అలాంటి ఒక పళ్ళు తీసేసుకోండి. ఇత్తడి పళ్ళు తీసుకున్న తర్వాత రాగి చెంబు కూడా ఉంటుందిగా, రాగి చెంబు అయినా గలాస్ అయినా ఏదైనా కానీ ఏమాత్రం లోను ఉంటాయి కదా, ఇది ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి జాజికాయ అమ్మ, మీకు అందరికీ తెలుసు, బిర్యానీలో కూడా వేసేసుకుంటారు జాజికాయ. ఇది చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఈ జాజికాయ ఏం చేయాలో నేను చెప్తా. తీసి పక్కన పెట్టి ఈ జాజికాయ ఇది తురమాలన్నమాట. చూడండి అమ్మా, జాజికాయ మరీ గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది. ఇది చూడు, తురిమితే ఎంత తురుము వచ్చిందో చూసారా? ఇది ఇలాగ తురుముకోవాలి. ఇది కరక్కాయ అమ్మ, కరక్కాయ దగ్గులకి జలుబులకి వాడుకోవచ్చు. వాడుతుంది. ఇది దగ్గు విపరీతం వస్తే ఇది కానీ బొగ్గర పెట్టుకున్న నైట్ పడుకున్నా కూడా బాగుంటాయి. అలా కరక్కాయ అన్నమాట ఇది. ఇప్పుడు ఈ కరక్కాయ కూడా ఇది ఎలా నూరామో ఇది అలాగే నూరుకోవాలి మనం అండి. ఇంతవరకు మనం చేసుకుంటే చాలు. చూసారా, రెండు తురిగితే ఇంత వచ్చింది పౌడర్. మీరు కూడా అలాగే చేసేసుకోండి. ఇందులో మనం ఏం వేసుకున్నామంటే ఇప్పుడు మంచి పసుపు, పసుపు కొమ్ములు నేను చెప్తున్నాను కదా, అది పట్టించుకుంటే మీ ఇంట్లో సూపర్గా ఉంటుంది అనమాట. పసుపు వేసుకుందాం. ప్యాకెట్ పసుపు ఉంటుంది కదమ్మా, అది మాత్రం వేయమాకండి. ఇగోండి రాగి సొమ్ము తీసుకున్నాను, ఇత్తడి పల్లెలు తీసుకున్నాను. ఇప్పుడు దీంతో మనం ఏం చేయాలంటే ఇలాగా రౌండ్గా రౌండ్గా నువ్వు వేస్తే దీంట్లో అయిన తర్వాత కొంచెం ఆవు పాలు కొంచెం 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 చిలకరించుకుంటా ఉండాలి, మరి ఒకేసారి పొయ్యిపోకుండా. పాలు, ఆవు పాలు ఎప్పుడో వాడాం ఇలాంటివన్నీ, ఇవన్నీ మేము వాడేసినవే అసలు. ప్రతి ఇది కూడా అందరూ ఇప్పుడు ఇంకా కొంతమంది తెలియనే తెలియదు ఇలా వస్తుందని. అసలు చాలా బాగుంటుంది, ముఖం కూడా బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇదే పెద్ద ఖర్చు ఏం కాదు, టైం ఏం కాదు. ఆవు నెయ్యమ్మ చూడండి ఎలా ఉందో ఆవు నెయ్యి. పని చేస్తున్నప్పుడు మరగబెట్టినా కానీ ఎంబడి గట్టి పడిపోతుంది, అంత మంచి ఆవు పాలు నెయ్యి అనమాట. ఇప్పుడు ఇది మనం కొంచెం వేసుకుందాం, మళ్ళీ మనం మొదలెట్టుకుందాం రుద్దుకోవడానికి. ఈ ఆవు పాలు, ఈ పొడి ఇవన్నీ వేసిన తర్వాత మనం ఈ చెంబుతో మనం చేస్తాం కదా, రాగి రాకోరుతుంది, అంటే మళ్ళీ ఎప్పుడు ముఖం మీద రావు. అది చూడండి ఎలా అంటుకుందో చెంబుకొచ్చి, చూసారా మీరు? ఇలా అంటుకొని చక్కగా ఉంది. మొత్తం మనం ఊడ్చుకోవచ్చు. ఊడ్చుకోక చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో పెట్టుకొని మనం శుభ్రంగా ముఖానికి రాసుకుంటే చూసారా, ఎప్పుడు వదలొద్దు మీరు. ఇది మీరు వదులుతారంటే ఇంకా నేను ఎంత మీరు చేసుకుంటారు, మీరు అందంగా ఉండాలనే కదా నా బాధ. మళ్ళీ ఎక్కడైతే మీకు ఉన్నాయో అక్కడే రాసుకోవాలని ఏమో రూల్ లేదు, ముఖం వల్ల రాసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అందంగా ముఖం కూడా తేజస్సుగా ఉంటుంది. కళ్ళ కింద, కళ్ళ ఇది పైన రెప్ప పైన చక్కగా మీరు రాసుకొని ముఖం వల్ల రాసుకొని. ఇప్పుడు చాలా మంది కళ్ళ కింద నల్లమట్టలు వచ్చి నల్లగా ఉంటుంది కదా ముఖం కాడ, అదే ఈ కనుబొమ్మల కాడ, దాన్ని కూడా రాసుకోవచ్చు. రాసుకొని ఎలాగ రాసినా మీరు ఒక అరగంట ఉంచుకున్న తర్వాత ముఖం కడుక్కున్నాక 15 రోజులు కంపల్సరీ వదలొద్దు దీన్ని. 15 రోజుల తర్వాత మీరు నాకు మెసేజ్ కామెంట్ పెడతారు. ఎందుకు పెడతారంటే ఎంత పవర్ఫుల్ అనమాట. అది మామూలుగా ఒక చేయితో నూరింది కాదు, బండతో నూరింది కాదు, రాగి చెంబు ఇత్తడ పళ్ళు. ఒకసారి మీరు ఆలోచించండి. ఒక కలం కాదు, కలం కాదు, ఒక తిరగలు కాదు,